Welcome to Rajaneethi. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తనకి విపక్ష నాయకుడు హోదా ఇవ్వలేదు, క్యాబినెట్ హోదా ఇవ్వలేదని సభను బహిష్కరించాడు. సభకు రావట్లా. అదేదో సామెత చెప్పినట్టు నియమ నిబంధనలతో నాకు పని లేదు, నేను అడిగింది నాకు ఇవ్వాల్సిందని మారాన్ చేస్తున్నాడు. కుదరదు వెళ్ళిపోమన్నారు. అలా ఒప్పుకోము, నిబంధనలు ఒప్పుకోవు, నిబంధనలను ఉల్లంఘించి మీకు ఇవ్వటం కుదరదని చెప్పేశారు. గతంలో కూడా ఎవరికి ఇవ్వలేదు, టెన్ పర్సెంట్ సీట్లు కూడా లేకుండా నీకు ఎలా ఇస్తామని చెప్పేశారు. సరే, ఆయన వరకు మానుకుంటే బాగానే ఉంటుంది, ఎమ్మెల్యేలను కూడా వెళ్ళొద్దు అన్నాడు. దాంతో ఎమ్మెల్యేలు కూడా సభకు హాజరు కావట్లేదు అని అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే సభలో లైవ్ ప్రసారాలు వస్తూ ఉంటాయి, ఉంటే కనిపిస్తారు కదా, కనపట్టలేదు, వాళ్ళు కూడా రావట్లేదు. అయితే స్పీకర్ గారు ఒక చాలా ఆసక్తికరమైన విషయాన్ని వెల్లడించారు హౌస్లోనే. వీళ్ళు సభకు రావట్లేదని ప్రకటించారు, కానీ దొంగతనంగా వచ్చి సంతకాలు పెట్టి పోతున్నారని చెప్పారు. దొంగల్లాగా వస్తున్నారు ఎమ్మెల్యేలు. ఎందుకు ఈ కర్మ? వీళ్ళు ప్రశ్నలు అడుగుతామని కొన్ని ప్రశ్నల జాబితాలు పంపిస్తారు. అసెంబ్లీలో ప్రొసీజర్ ఉంటుంది కదా, ప్రొసీజర్ ప్రకారం క్వశ్చన్ అవర్లో క్వశ్చన్స్ అడుగుతారు. వీళ్ళ పేర్లతో కొన్ని క్వశ్చన్స్ పంపుతారు. కానీ ఆ క్వశ్చన్స్ అడగటానికి వీళ్ళు సభలో ఉండరు. దాని మూలంగా ఏమవుతుందంటే ఆ క్వశ్చన్లు ఇదైపోతాయి, అలాగే వేరే ఎమ్మెల్యేలకు రావాల్సిన ఛాన్స్ కూడా పోతుంది. స్పీకర్ గారు కూడా అదే చెప్పారు, వేరే వాళ్ళకి ఛాన్స్ పోతుంది, తర్వాత ఇష్యూస్ రైజ్ చేయాలి కదా, మాట్లాడాలి కదా సమస్యల మీద, అవన్నీ అలా వదిలేస్తే అలా అని ఆయన అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. పైగా వీళ్ళు ఆ క్వశ్చన్ అవర్లో క్వశ్చన్స్ అడుగుతామంటారు, రారు, తర్వాత దొంగతనంగా వచ్చి రిజిస్టర్లో సంతకం పెట్టి పోతున్నారు, హాజరు పట్టీలో సంతకం పెడుతున్నారని చెప్తున్నారు.
ఎవరికీ కనిపించకుండా వచ్చి సభ్యులు హాజరు పట్టికలో సంతకాలు చేసి వెళ్ళిపోతున్నారని దొంగల్లాగా వచ్చి. మీరు గౌరవ సభ్యులే, ప్రజలు ఎన్నుకున్నారు, మీరు ఎమ్మెల్యేస్. దొంగల్లాగా వచ్చి సంతకాలు పెట్టవలసిన అవసరం ఇచ్చింది కర్మ. అంత దొంగచాటును వచ్చి ఒక దొంగల మాదిరిగా సంతకాలు పెట్టవలసిన అవసరం లేదు. కానీ వారు ఎవరు కూడా నాకు సభలో కనిపించలేదు. సంతకాలు ఉన్నాయి కానీ సభలో కనిపించారండి మీకు ఎవరికన్నా? నాకైతే కనిపించలేదు.
ఇది నిజంగా వాళ్ళ గౌరవాన్ని దిగజార్చుకోవటమే. ఎందుకు ఆ కర్మ దొంగల్లాగా? ఇప్పుడు నియోజకవర్గ ప్రజలు గెలిపించారు, ప్రతినిధిగా గెలిపించారు, గెలిపించినప్పుడు అసెంబ్లీకి వెళ్ళాలి, మాట్లాడాలి. లేదు మేము వెళ్ళమంటారా, పూర్తిగా బాయ్కాట్ చేయండి. పూర్తిగా బాయ్కాట్ చేస్తే అదొక భయం మళ్ళీ. ఎందుకంటే అరవై రోజులు వరుసగా సమావేశాలకు హాజరు కాకపోతే సభ్యత్వం రద్దు అయితే, రద్దు అయితే ఉప ఎన్నికలు వస్తాయి, ఉప ఎన్నికలు వస్తే ఫేస్ చేసే ధైర్యం లేదు. కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి ఒకరోజు వచ్చి వెళ్ళాడు, గవర్నర్ ప్రసంగం రోజు అనుకుంటా, వచ్చి కనపడి వెళ్ళిపోయాడు. అంటే వీళ్ళు గైర్హాజరు అవ్వాలనే నిర్ణయంలో ఎంత మాత్రం నిజాయితీ ఉందో, ఎంత మాత్రం పారదర్శకత ఉందో అర్థమవుతుంది. వీళ్ళ బతుకంతా కూడా దొంగ బతుకే. అధినాయకుడి దగ్గర నుంచి కార్యకర్తల దాకా అందరిది దొంగ బతుకులు.
ఇది ఇదే ఉదాహరణ. స్పీకర్ గారు కొన్ని పేర్లు కూడా చెప్పారు. మంత్రాలయం బాలనాగిరెడ్డి, ఎర్రగొండపాలెం తాటిపర్తి చంద్రశేఖర్, ఆకిపాటి అమర్నాథ్ రెడ్డి, విరూపాక్షి ఆలూరు విరూపాక్షి, మత్స్యరాజు విశ్వేశ్వరరాజు, వీళ్ళంతా కూడా ఉన్నారు. వీళ్ళు కొన్ని క్వశ్చన్స్ అడుగుతామని పంపిస్తారు, రారు, తర్వాత వచ్చి దొంగతనంగా సంతకాలు పెట్టిపోతున్నారని పేర్లతో సహా చెప్పారు మొత్తం అందరూ. ఇది నిజంగా సిగ్గుచేటైన విషయం. బహుశా జగన్మోహన్ రెడ్డి చెప్పాడేమో, మీరు సంతకాలు పెట్టండి, సభకు మాత్రం వెళ్ళొద్దు, వెళితే బాగుండదు అన్నట్టు చెప్పుంటాడు. పదవి పోవద్దనే భయానికి వచ్చి సంతకాలు పెట్టి పోతున్నారు అనుకోవాలి. ఇక్కడ స్పీకర్ గారు వీళ్ళందరి పేర్లు ప్రకటించి వీళ్ళు దొంగల్లో వచ్చి సంతకాలు పెట్టిపోతున్నారని చెప్పడం వల్ల వీళ్ళు చేస్తున్న దొంగ పని ప్రజలందరికీ కూడా తెలియజేసినట్టు అయింది.
Like, share and subscribe to Rajaneethi Channel.